ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారు కదా? ప్రతిరోజు కూడా మీరు ఈ రీతిగా వాక్య సందేశాలు వింటూ మీరు ఆధ్యాత్మిక స్థితిలో బలపరచబడుతున్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. విశ్వసిస్తున్న మాటను బట్టి మీరు బాగా ఆధ్యాత్మిక స్థితిలో నిలబడుతున్నారు కదా, చాలా సంతోషము. ఈరోజు కూడా మరొక వాక్య సందేశం ద్వారా మీ ముందుకు రావాలని ఆశపడుతూ ఉన్నాం. చదువుదాం వాక్య భాగాన్ని. కీర్తనల గ్రంథము 50వ కీర్తన 15వ వాక్కుని మనం చదువుదాం. నేను చదువుతున్నాను. 50వ కీర్తన 15వ వాక్కుని నేను చదువుతున్నాను. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మనుషులనుగా ఈ లోకంలో మనకు స్నేహితులు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఉండొచ్చు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అపాయంలో చిక్కుకుంటాం, సమస్యలలో ఉంటాం, ప్రమాదాలలో ఉంటాం, విపత్కర పరిస్థితులు ఎదుర్కొనేటువంటి సమస్యలు వస్తాయి. అయితే సహాయం చేసేవారు ఎవరు ఉండకపోవచ్చు, నానేవారు దగ్గరికి రాకపోవచ్చు, వీళ్ళు సహాయం చేస్తారులే అనుకున్న వారు నిన్ను విడిచిపోవచ్చు, నీకు దగ్గరగా లేకపోవచ్చు, నిన్ను వెన్నంటి ఉండకపోవచ్చు. ఆ విపత్కర పరిస్థితులలో, ఆ భయంకరమైన పరిస్థితులలో, వేదనలో, అపాయములో ఉన్నప్పుడు, నీవు నిందలలో ఉన్నప్పుడు, ఇదిగో నీ దగ్గరికి ఎవ్వరు రాకపోవచ్చు, నిన్ను విడిచిపెట్టి వారే ఉండొచ్చు. ఒకప్పుడు దగ్గరగా ఉన్నటువంటి వారు, ఒకప్పుడు సమీపముగా ఉన్నటువంటి వారు, మేము ఉన్నాములే అన్నటువంటి వారు, మీకేం కాదులే అని నిన్ను బలపరిచినటువంటి వారు ఇప్పుడు బలహీనమైపోవచ్చు, ఇప్పుడు దరి రాకుండా వెళ్ళిపోవచ్చు. అందుకని నేను అంటాను, మేము అండగా ఉంటాము అనుకున్నటువంటి వారు, మేము ఉంటాము అని చెప్పిన వారు ఈరోజు అండ లేకుండా పోవచ్చు. చాలామంది మన మనుషులు నమ్ముకుంటాం. అందుకనే 118 కీర్తనలు రాయబడి ఉంటుంది, మనుషులు నమ్ముకునుట కంటే, రాజుల నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని కదా. నిజమే కదా ఆ మాట. మనుషులు ఈరోజు ఉంటానని రేపు ఉండకపోవచ్చు. నీకు బాధ కలిగినప్పుడు నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చు. నువ్వు వేదనలో ఉన్నప్పుడు నీ దగ్గరికి రాకుండా ఇంకా నిన్ను దుఃఖపరచవచ్చు. నిజమే వాక్యం చెప్తుంది కదా. అందుకనే కీర్తనకారుడు తన కీర్తన రాసుకున్నాడు. 50 కీర్తన 15వ వాక్కులో, ఆపత్కాలమున నన్ను గురించి నువ్వు మొరపెట్టుము, నేను నిన్ను ఆదుకుంటాను, నీ మొర నేను వింటాను. నిజమే కదండి. మనుషులైతే మనకు ఆపద వచ్చినప్పుడు వాళ్ళు సైడ్ అయిపోతారు, సహాయం చేయకపోగా ఇంకా నిన్ను నిందిస్తారు. ఆయనకు అట్నే కావాలే, వారికి అలాగే జరగాలి, వారు చెబితే విన్నారా అనేటువంటి ఏటుపోటి మాటలు, సూటిపోటి మాటలు అనొచ్చు.
మనుషుల నైజం అలానే అంటారు. కానీ దేవుడు అలా చెప్పట్లేడు. నీకు ఆపద వచ్చిందా? నీకు శ్రమ కలిగిందా? నువ్వు దుఃఖపడుతున్నావా? నీకు వేదన కలిగిందా? వేదనలో ఉన్నావా? అపాయంలో ఉన్నావా? అయితే నువ్వు నాకు మొరపెట్టు, నన్ను గురించి ప్రార్థన చేయి, నువ్వు నన్ను అడుగు, ఆపత్కాలమున నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. వా, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అసలు మనకు ఆపద వచ్చినప్పుడు స్నేహితులు పక్కకి వెళ్ళిపోయారు, మనకు ఆపద వచ్చినప్పుడు ఆత్మీయులు పక్కకి వెళ్ళిపోయారు, మనకు ఆపద వచ్చినప్పుడు నానేవారు దూరం అయిపోయారు, మనకు నిందలు కలిగినప్పుడు ఎవరు కూడా ఆ నిందలలో ఆ ధైర్యం చేరకుండా, మనల్ని ధైర్యపరచకుండా మనల్ని విడిచి దూరం వెళ్ళేటువంటి వారు ఉన్నారు. ఇది నీ జీవితంలో జరగవచ్చు, నా జీవితంలో జరగవచ్చు, మనందరి జీవితంలో జరగవచ్చు. ఇది రోజు జరుగుతున్నదే కదా, మనం చూస్తున్నయే కదా. అందుకనే హలో, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఆపత్కాలమున నీవు నన్ను గురించి మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీకు నేను జవాబిస్తాను, నువ్వేం అడుగుతావో అది నీకు ఇస్తాను. ఆపద వచ్చింది కానీ పక్కకి వెళ్ళే దేవుడని కాదు నేను. ప్రియ దేవుని పిల్లరా, అండగా నిలుస్తానని చెప్పినటువంటి వారు ఈరోజు అడ్రస్ లేకుండా పోవచ్చేమో కదా. నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పిన భర్త భార్యను విడిచిపెట్టవచ్చు ఒక దినాన. నేను నీతోనే ఉన్నాను అని చెప్పిన స్నేహితులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నా దేవుడు ఎలాంటి వాడు తెలుసా? నువ్వు శ్రమ పడ్డప్పుడు, నువ్వు దుఃఖపడుతున్నప్పుడు, నువ్వు వేదనలో ఉన్నప్పుడు, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు కన్నీటిలో దుఃఖంలో ఉన్నప్పుడు నా దేవుడంట నువ్వు ఆయనకు మొరపెడితే నా దేవుడు అంటున్నాడు, నీకు నేను సమీపంగా ఉన్నాను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి ఆయన, ఎంత ప్రేమమయుడండి. ఏమిచ్చామని మనం ఆయనకు, ఏం చేశామని మనం ఆయనకు, ఏమి చేయకపోయినా ఆయనే మనల్ని ప్రేమించి ఈరోజు చెప్తున్నాడు ఆయన, ఇదిగో ఈ లోక స్నేహితులు చూపించలేని ప్రేమ, తల్లిదండ్రులు చూపించలేని ప్రేమ, బంధువులు చూపించలేని ప్రేమ, రక్త సంబంధికులు చూపించలేనటువంటి ప్రేమ ఈరోజు నా ప్రభు చూపిస్తున్నాడే. ఎంత గొప్ప దేవుడు అండి అసలు. ఆయన అంటున్నాడు కదా, ఆపత్కాలమున నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నేను నిన్ను విడిపిస్తాను. ఏ బాధల్లో ఉన్నావు, ఏ కష్టాల్లో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావా, ఇరుకుల్లో ఉన్నావా, అపాయంలో ఉన్నావా, ఈరోజు నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. నువ్వు విడిపించబడాలని కోరుకుంటున్నావా బిడ్డ? విడుదల కావాలని కోరుకుంటున్నావా? బంధకాల నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నావా? అప్పుల సమస్యల నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నావా? ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కావాలని కోరుకుంటున్నావా? అయితే రా, నా ప్రభు సన్నిధిలో ఇప్పుడే మోకరించు. ఈ వాక్య ప్రకారముగా దేవుని దగ్గర ప్రార్థన చేయి.
నీకు ఎలాంటి పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి సమస్యల వలయంలో నువ్వు చిక్కుపోయినప్పటికీ కూడా, ఈరోజు నా దేవుని మాట నిన్ను బలపరచునుగాక, నా దేవుని మాట నిన్ను స్థిరపరచునుగాక, నా దేవుని వాక్యం నిన్ను స్థిరపరిచి నిలబెట్టునుగాక. అవును కదా? నువ్వు మొరపెట్టడం, దేవునికి ప్రార్థన చేసి ఎన్ని దినాలైంది? ఆపదలో నువ్వు అందరికాడికి వెళ్తున్నావా? బాధ కలిగినప్పుడు ఎవరితోనూ చెప్పుకుంటున్నావా? నిందిస్తారు బిడ్డ, హేళన చేస్తారు, బాధపరుస్తారు. నీ వేదన, నీ బాధ, నీ కన్నీరు, నీ దుఃఖం అంతా ప్రియ దేవుని బిడ్డ నా ప్రభు సన్నిధిలో చెప్పుకో, ప్రభుతో మాట్లాడు, నా ప్రభు నీకు జవాబిస్తాడు. ఆయన అంటున్నాడు కదా, ఆపత్కాలమున నన్ను గురించి నువ్వు మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను అంటున్నాడు. ఇంకంతకన్నా గొప్ప మాట ఏం కావాలి నీకు? నిన్ను విడిపిస్తానంటున్నాడు, విడుదలిస్తానంటున్నాడు. నువ్వు అలాగ ప్రార్థన చేసి నీకున్న సమస్యల నుండి, నీకున్న ఇబ్బందుల్లో నుంచి, నీకున్న ఇరుకుల్లో నుంచి, బంధకాల్లో నుంచి ఇప్పుడే నువ్వు బయటపడదువుగాక, ఇప్పుడే నువ్వు విడిపించబడదువుగాక. నా దేవుని కృప నీకు తోడుగా ఉండునుగాక. నీవు నీ కుటుంబం ఉన్న స్థితిలో నుంచి ఇదిగో విడిపించబడి నా ప్రభు సన్నిధికి పరిగెత్తుకుని వచ్చుదురుగాక, ప్రభు చిత్తములో ఉందురుగాక. ఆయనకు మొరపెట్టేటువంటి అనుభవంలోనికి నా ప్రభు మిమ్ములను మీ కుటుంబాలని నడిపించి స్థిరపరచునుగాక. అప్పటి వరకు నా ప్రభు కృప మీకందరికీ తోడై ఉండి నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Thank you, God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.